Hello friends, welcome back to S L P Agri మరియు S L P Farms YouTube channels. Friends, ఈ వీడియోలో మీకు చూపిస్తున్న పిల్లలు వచ్చేసరికి పెరుగు క్రాస్ మరియు భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు. ఆరు పిల్లలు కూడా రెండు నెలల పదిహేను రోజుల వయసు అయితే వీటికి ఉంటుంది. ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడండి. సో ఇవి మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. వీటిలో వచ్చేసరికి మూడు పుంజులు మూడు పెట్టలుగా అయితే మనకు కనపడటం జరుగుతుంది. సో వీటి కాస్ట్ విషయానికి వచ్చేసరికి ఈ ఆరు కలిపి ఐదు వేల ఐదు వందలుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళైతే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో క్వాలిటీ పరంగా మీరు ఒకసారి చూడండి క్లియర్గా, మీకు నచ్చి మీరు కావాలి అనుకుంటే ఇవి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. ట్రా మనకి మన ఏరియా వచ్చేసరికి రావులపాలెం ఏరియా అండి. మన ఏరియా నుంచి విజయనగరం, వైజాగ్, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ఒంగోలు ఈ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఇవ్వగలం. సో ఒకసారి మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. వీటికి సంబంధించిన వివరాలు అలాగే బ్రేడాలు మీకు చూపించి ఆ తర్వాత మీకు ఇవి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే మన చుట్టుపక్కలైన రావులపాలెం చుట్టుపక్కల ఉండే రాజమండ్రి, కాకినాడ, తణుకు, తాడేపల్లిగూడెం, అమలాపురం ఈ ఏరియాలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో ఒక ఒకసారి మన ఫామ్ దగ్గరికి విజిట్ చేసి బ్రేడర్లని అలాగే పిల్లల క్వాలిటీ డైరెక్ట్గా చెక్ చేసుకుని తీసుకోగలరు. లేదు ట్రాన్స్పోర్ట్ కావాలి అనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే వర్తిస్తాయండి ఎక్కడికైనా సరే. సో ఆ విషయం కొంచెం గమనించగలరు. సో ఈ పిల్లలు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మన వివరాలు వచ్చేసరికి Sri Lakshmi Prasanna quality chick farms, Ravulapalem area, తూర్పుగోదావరి జిల్లా. సో కాంటాక్ట్ నెంబర్ అనేది టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను, అక్కడి నుంచి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.